గుడ్ మార్నింగ్ దోస్తులు, మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలన్న దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వంట అయిపోయిందా? ఈరోజు మీరు ఏం వంట చేశారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇక మెంతికూర టమాటా పప్పు వండుతున్నా. ఈ మెంతికూర ఎప్పుడో తీసుకొచ్చిన, ఇక అల్ల కొంచెం అల్ల కొంచెం వేసేసరికి కొంచెం మిగిలింది. పెసరపప్పు వేసి వండుదామని నేను ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు చిన్న చిన్నవి రెండు సన్నగా కట్ చేసిన, టమాటా వక్కలు, అయ్యో ఎల్లిగడ్డ, అదే వెల్లుల్లిపాయ, మెంతికూర, పచ్చిమిరపకాయలు. ఏవైనా మెంతికూర అని కాదు, ఏ ఆకుకూర అయినా కట్ చేసిన తర్వాత మంచిగా కడగండి, లేదంటే అందులో సన్నటి ఉష్కు ఉంటుంది, తినేటప్పుడు పన్ను కింద పడ్డానికి కిస్కు కిస్కు అంటది. కాబట్టి సన్నగా కడగండి, మంచిగా సన్నగా కట్ చేసి మంచిగా కడగండి. అయ్యో గిన్నె పెట్టి నూనె పోసి సిమ్లో పెట్టేసిన ఆల్రెడీ. అయ్యో జీలకర్ర, ఆవాలు, ఇవి కొంచెం ఆవాలు కొంచెం చిటపట అన్న తర్వాత ఎల్లిగడ్డలు వేద్దాం. ఆవాలు చిటపటమన్నాయి దోస్తులు. ఇగో ఉల్లిగడ్డలు ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ వక్కలు వేసేద్దాం. ఇగో వెల్లుల్లిపాయ కూడా బాగా గోలింది, ఎల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ వక్కలు సిమ్ములో పెట్టి కొంచెం దూరం ఉండి వేయండి, లేదంటే చిట్టుతుంది. పచ్చిమిరపకాయలు కళ్యామాకు వేసేటప్పుడు కొంచెం దూరం ఉండి వేయాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా గోలినాయి. కళ్యామాకు, పచ్చిమిరపకాయలు గోలిపోయినాయి దోస్తులు. ఇగో ఉల్లిగడ్డ వక్కలు సిమ్లో పెట్టేసి కలిపేద్దాం. ఇప్పుడు కొంచెం మంట సిమ్లో పెట్టి మూత పెట్టేయాలి. ఉల్లిగడ్డలు కూడా మంచిగా గోలిపోయినాయి దోస్తులు. ఇప్పుడు మనం పసుపు వేసుకొని కలిపేద్దాం. పసుపు వేసి కలిపిన దోస్తులు, ఇగో ఇప్పుడు మెంతి కూర సిమ్లో పెట్టి ఈ ఆకు మంచిగా గోలేదాకా సిమ్ములనే ఉండాలి. మెంతి ఆకు అంతా గోలిన తర్వాత అప్పుడు టమాటాలు వేద్దాం. సిమ్లో పెట్టేయండి. మెంతి కూర మంచిగా గోలింది దోస్తులు, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇప్పుడు మంట కొంచెం మీడియం మీద పెట్టేసి వేయించాలి. మీడియం మంట మీద పెట్టి వేయించండి. టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి దోస్తులు. ఇంక ఇప్పుడు పెసరపప్పు మంచిగా నానింది. ఇప్పుడు ఇందులోంచి నీళ్లు తీసేసి ఇందులో వేసేద్దాం. ఈ నీళ్లు పడేయకూరి దోస్తులు, దీంట్లో బాగా ప్రోటీన్ ఉంటుంది. అందరు చేసే తప్పిదే, మన పప్పు నానబెట్టిన నీళ్ళు అస్సలు పడేయద్దు. ఒక గిన్నెలకు తీసుకొని ఆ నీళ్ళే వేసే కూరలో వేస్తే బాగుంటుంది. పప్పు వేసిన దోస్తులు.